వరంగల్ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవ సభకి భారీ ఎత్తున జనాలు హాజరవడం జరిగింది. సో ఈరోజు కేసీఆర్ గారు ఏం మాట్లాడతారా అని చెప్పి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి కొంతమంది టీవీలు ఎదురుగా, ఇంకొంతమంది ఏమో ఆ మొబైల్స్ పట్టుకుని ఈయన స్పీచ్ వినటానికి రెడీగా ఉన్నారు. కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు అధికారంగా ఉన్నప్పుడు ఏ మాటలైతే చెప్పాడో ఇప్పుడు కూడా ఇదే మాటలు చెబుతాడు. కొత్తగా చెప్పేదైతే ఏం లేదు. మనం కూడా లాస్ట్ టైం 10 years విన్న మాటలే ఇప్పుడు వింటాం. మనం కొత్తగా వినేదైతే ఏం లేదు. ఒకవేళ ఆయన ట్రాప్లో కనుక పడితే మటుకి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ఓట్లు లేకుండా మళ్ళీ కేసీఆర్ గారిని కానీ ఎన్నుకుంటే మటుకి చాలా మోసపోయే అవకాశం ఉంది ప్రజలు. చాలామంది తెలియదు, ఒక 5 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ఉందిలే, దీన్ని దించి మళ్ళీ మన బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి కేసీఆర్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడదామని చెప్పి కొంతమంది ఆశపడతారు పాపం. సో అలాంటి ఆశలు ఎవరైనా పెట్టుకుంటే చాలా వరకు మోసపోవడం ఖాయం. ఎందుకంటే 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఆయన చేసిన విధానం నచ్చకే మనోళ్ళు ఆయన అధికారంలో దించేశారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. అలాంటి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలో కానీ తెస్తే మటుకి పూర్తి స్థాయిలో ప్రజలందరూ మోసపోతారు. వీలైతే ఒక చాయిస్ బీజేపీకి ఇవ్వండి. ఇప్పుడు ఒక అవకాశం కాంగ్రెస్కి ఇచ్చారు కదా, ఇంకో అవకాశం బీజేపీకి ఇవ్వండి. అంతేగాని మళ్ళీ మొదటి స్థాయికి వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఛాన్స్ కానీ ఇస్తే మటుకి మీరు మీ కళ్ళ ముందే మీ అంతటి మీరే మోసపోయినట్టు అయింది. కేసీఆర్ ఎంతోమంది పేద ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. గిరిజనుల్ని వాళ్ళ భూములు లాక్కొని పోలీస్ అధికారులను పెట్టి వాళ్ళని తన్నిచ్చిన రోజులు ఉన్నాయి. ఆలోచించండి. స్టూడెంట్లని రోడ్డు మీదకి వదిలిపెట్టిన రోజులు ఉన్నాయి. నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేసిన రోజులు ఉన్నాయి. ఎవడన్నా రోడ్డు మీదకి పలకాడు పట్టుకొని వస్తే మట్టికి ధర్నా చేయడానికి ఉస్మానియా సిటీలో కనపడితే మట్టికి వాడిని వెంటనే అరెస్ట్ చేసి వాడు బొక్కలు ఎరగొట్టిన రోజులు ఉన్నాయి. అలాంటి కేసీఆర్ మళ్ళీ మన దగ్గరకు వచ్చి మనకేదో మాయ మాటలు చెబుతుంటే మనం ఎందుకు నమ్మాలి? ఎలా నమ్మాలి? గతంలో బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే కేసీఆర్ ఆ కుర్చీలో కూర్చొని నేను డెవలప్ చేశాను చెప్పుకున్న రోజులు ఉన్నాయి. మనందరూ తెలీదా? హైటెక్ సిటీ ఎవరు తీసుకొచ్చింది మనందరూ తెలీదా? సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరు తెచ్చింది మనకు తెలీదా? చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్తుండే, ఇవన్నీ మేము తెచ్చాం, మేము డెవలప్ చేసాం, వాళ్ళు పక్క రాష్ట్రం వాళ్ళు, పక్క పార్టీ వాళ్ళు, వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలా, వాళ్ళకి ఎందుకు మీరు సపోర్ట్ చేయాలా అని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కేసీఆర్ పూర్తిస్థాయిలో ఒకటే, ఈ రజతోత్సవ సభలో లక్షల మంది ప్రజల్ని మాయ మాటలు చెప్పి మీరు కాంగ్రెస్కు ఓటేయద్దు, మన తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ జెండా ఏ ఒక్కడు కూడా పట్టుకోవద్దు, మరికొంతమంది యువత యువకులు జనసేన పార్టీకి చాలా ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా జనసేన పార్టీ జెండా పట్టుకోవద్దు అని చెప్పి చెప్తాడు కేసీఆర్. చెప్పేది ఇదే, తెలంగాణ తెచ్చింది మేము, పదవులు త్యాగం చేసింది మేము, మేము పదవులు త్యాగం చేయబట్టి నిరాహార దీక్షలు చేయబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది అని చెప్పి మాయ మాటలు చెప్తాడు కేసీఆర్. జరిగేది అదే. ఇంకేంది మరి కొద్ది క్షణాలు ఇప్పుడే జస్ట్ ఎంట్రీ ఇచ్చాడు ప్రోగ్రానికి, ఆ బహిరంగ సభలో ఇప్పుడే హెలికాప్టర్ దిగాడు. ఇక చెప్పే మాయ మాటలు ఇదే. ఎంతమంది అయితే టీవీ ఎదురు కూర్చున్నారు, ఎంతమంది అయితే మొబైల్ పట్టుకొని చూస్తున్నారు, ఎంతమంది అయితే ఈ బహిరంగ సభలు అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ చెప్పే మాట ఇదే. టీడీపీ జెండా పట్టుకోవద్దు, జనసేన జెండా మోయొద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, బీజేపీ పార్టీ అసలు నమ్మొద్దు, బీఆర్ఎస్ పార్టీని నమ్మండి అని చెప్పే మాటలు కేసీఆర్ ఇవి. ఇప్పుడు ఏదేమన్నా కానీ మళ్ళీ అధికారం కానీ కేసీఆర్ గారి చేతికి కానీ పట్టిస్తే మటుకి మనం నష్టపోయే అవకాశం ఉంది. పోనీ ఈ రజతోత్సవ సభలో పార్టీ పగ్గాలన్నీ కేటీఆర్ పట్టిస్తానని ఏమైనా చెబుతాడా? అది చెప్పడు. పోనీ హరీష్ రావుకి ఏమైనా పట్టిస్తానని చెబుతాడా? అది చెప్పడు. నెక్స్ట్ మేము గెలిస్తే కేటీఆర్ని వెంటనే సీఎం కుర్చీలో కూర్చోబెడతా ఉంటాడా? అయ్యేం చెప్పడు. వీళ్ళు చేసేది ఏంది, ఈ లక్షల మంది జనాల్ని ఈ మీటింగ్ తరలించి పూర్తి స్థాయిలో అధికార పార్టీని ఆ పార్టీ మీద నిందలు చేయడం, జనాల్లో ఆ పార్టీకి పూర్తి స్థాయిలో చెడ్డ పేరు తీసుకురావడానికి వీళ్ళు చేసే ప్రయోగాలు. ఏదేమన్నా సరే బీఆర్ఎస్ పార్టీని నమ్మద్దు, బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దు. ఒక ఛాన్స్ కాంగ్రెస్ ఇచ్చారు కదా, మరో ఛాన్స్ బీజేపీకి ఉండి. ఏది కాంగ్రెస్ పార్టీ చేసే విధానాలు మీకు నచ్చకపోతే బీజేపీకి ఉండి, అంతేగాని బీఆర్ఎస్ పార్టీ చేతికి మట్టికి అధికారం పట్టేద్దు సోదరులారా. Thank you.